నమస్కారం. మనం ఎప్పుడు జై శ్రీరామ్.
నమస్కారం అండి, జై శ్రీరామ్. మన ex christian praveen గారికి నిజామాబాద్ మా ఇందూరు తరఫున మేము welcome, సుస్వాగతం పలుకుతున్నాం. అలాగే చాలా మందిని మేల్కొల్పడానికి వచ్చాడు. ఇప్పుడు నెక్స్ట్ ప్రోగ్రామ్స్ ఏంటి అనేది అన్ని మేము ఇక్కడ చర్చించుకున్న తర్వాత బయటకు వెళ్ళడం ఉంటుంది. ధన్యవాదాలు.
అక్కడ వచ్చేసి కొంతమంది అసలు చూడండి, ఈ ఏరియా వచ్చేసి మొత్తం ఒక కొండ ప్రాంతం, ఒక అడవి ప్రాంతం లాగా ఉంది. ఈ ఏరియాలోకి కూడా వచ్చి పాస్టర్లు అక్కడ ఉన్న వాళ్ళని కొంతమందిని మత మార్పిడి చేశాడంట. సరే వెళ్దాం, మనం గర్వం చేద్దాం. నమస్కారం అండి. ఇప్పుడు మనం ఇది నిజామాబాద్ ఏరియాలో, ఈ ఏరియా పేరు నాకు కూడా తెలియట్లేదు. సరే ఇప్పుడు మనం ఇక్కడ ఉన్నాము ఏరియాలో. ఇక్కడంతా కూడా ఒక అటవీ ప్రాంతము, ఆ ఊరు నుంచి చాలా దూరంగా ఒక మారుమూల గ్రామము. ఇక్కడ కూడా పాస్టర్లు వచ్చి మత మార్పిడి చేస్తారు. అంటే పాస్టర్లు ఎప్పుడు ఎక్కడైనా కానీ మత మార్పిడి చేస్తూనే ఉంటారు. కానీ పాస్టర్లు మత మార్పిడి చేస్తే ఆ గ్రామంలో ఒకే ఒక్కడు వీరుడు వాళ్ళని తిప్పికొట్టి ఆ మతంలోకి వెళ్ళిన వాళ్ళని తిరిగి గర్భాప్సి చేయడం అనేది సర్వసాధారణము. కళాన్ని అలాంటి ఊరికి ఒకడన్నా ఉంటాడని చెప్పి మనం వెతికితే చాలా అరుదుగా దొరుకుతారు. కానీ ఇక్కడ ఈ పర్సన్ వచ్చేసి, నమస్కారం అండి, జై శ్రీరామ్. మీ పేరేంటి?
నారాయణ నాయక్.
నారాయణ నాయక్ గారు. ఇక్కడ ఎవరైనా పాస్టర్లు వచ్చి మత మార్పిడి చేస్తే వెంటనే జనాలను తీసుకొని వచ్చి వాళ్ళని తిప్పి కొట్టడము, వాళ్ళ సిద్ధాంత పరంగా ప్రశ్నించడం మాత్రమే కాకుండా ఈ గ్రామంలో క్రిస్టియన్ గా ఉన్న వాళ్ళని రెండు మూడు కుటుంబాలను కూడా గర్వాప్సి చేసి వాళ్ళ ఇంట్లో ఉన్న అన్య మతానికి సంబంధించినటువంటి ఫోటోలు కూడా తీసుకొచ్చి బయట తగలబెట్టడం అనేది పెట్టారంట.
ఇక్కడ తగిలిపెట్టాం, ఇక్కడ
ఇక్కడ తగలబెట్టారా? ఓకే, వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి అన్య మత ఆచారానికి సంబంధించినటువంటి ఫోటోలు కూడా ఇక్కడ తగలబెట్టారంట. నమస్కారం శ్రీనివాస్ నాయక్ గారు. ఇప్పుడు మనము బయట ఒక పెద్ద యుద్ధం జరుగుతుంది. ఏంటంటే మనుషుల్ని మతాలతో మార్చి హిందూ కల్చర్ నాశనం చేయాలని. ఇప్పుడు ఈ ఊర్లో మీరు ఉన్నారు. ఇప్పుడు ఇక్కడ మీరు ఎంతమందిని మార్చారు?
ఒక ఇద్దరు
ఇద్దరు ముగ్గురిని క్రిస్టియన్,
మూడు మూడు కుటుంబాలు నాకు ఐడియా ఉంది. ఎందుకంటే అక్కడ లోపల రెండు, ఓకే, కింది తాండలో, మీ తాండలో మొన్న చేసిన ఒకటి.
మూడు కుటు మూడు కుటుంబాలు క్రిస్టియన్స్ వెళ్ళి వెళ్ళి కాపాడారు మొత్తం. ఇప్పుడు వాళ్ళు పూర్తిగా హిందుత్వంలోకి వచ్చినట్టేనా?
హిందుత్వం
ఓకే, వాళ్ళ ఇంట్లో అన్య మత ఆచారాలకు సంబంధించి ఏం లేవు కదా.
ఏం లేదు,
ఇప్పుడు ఈ ఈ తాండా మొత్తంలో కూడా, తాండానే కదా అనేది, ఈ తాండా మొత్తంలో కూడా హిందువులు కాకుండా వేరే మతస్థులు ఎవరైనా ఉన్నారా?
ఉన్నారు.
ఉన్నారు. అంటే క్రిస్టియన్స్, ముస్లిమ్స్ ఉన్నారు.
క్రిస్టియన్స్, ముస్లిమ్స్ లేదు.
ముస్లిమ్స్ క్రిస్టియన్స్ ఉన్నారు. క్రిస్టియన్స్ ఎన్ని కుటుంబాలు?
ఒక రెండిళ్ళు
రెండు ఇల్లులు ఉన్నాయి. ఇప్పుడు మరి వీళ్ళు ఆ రెండు ఇల్లులు మార్చడానికి మీరు ఎందుకు ప్రయత్నించలేదు?
ప్రయత్నిస్తున్నాం, కాకపోతే వాళ్ళు
ప్రయత్నిస్తాడు.
చాలా
పట్టిన కుందేలుకు మూడే కాళ్ళు,
తాను పట్టిన కొందలకు మూడే కాళ్ళు అంటే మరి నరేష్ గారు మరి మీరు కూడా ఎందుకు ప్రయత్నం చేయలేదు?
మూడు కాదు, రెండు కాళ్ళు కూడా అంటారు. ఎందుకు చేస్తూనే ఉన్నాం, నిరంతర ప్రక్రియ.
ఓకే, ఆ రెండు ఆ రెండు కుటుంబాలు మార్చేస్తే ఈ గ్రామం మొత్తం కూడా ఆడ బయట బోర్డు పెట్టాలి. ఏం బోర్డు పెట్టాలంటే ఈ గ్రామంలో ఈ తాండాలో ఉన్న వాళ్ళు మొత్తం అసలు ఇప్పుడే పెట్టాలి. ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే ఆ బోర్డుకి ఎంత ఖర్చు అవుతుందో చెప్పండి. బోర్డు ఒకటి చేపించి ఈ తాండా గ్రామం మొత్తం కూడా అందరూ హిందువులే, అన్య మత ఇతర మత ప్రచారం చేయడానికి గ్రామంలో ప్రవేశం లేదు, చట్టపరంగా తగు చర్యలు తీసుకోబడును అని చెప్పేసి ఖచ్చితంగా మీరు బోర్డు ఏర్పాటు చేయాలి.
ఓకే,
ఆ బోర్డుకి ఏర్పాటు సంగతి చెప్పు, నేను మీకు ట్రాన్స్ఫర్ చేస్తాను. కంపల్సరీ ఆ బోర్డు రావాలి. ఆ బోర్డు వచ్చిన తర్వాత నాకు ఫోటో కూడా పెట్టి పంపించండి.
మేము ఏం చేస్తామంటే అడుగుతాం ఇంట్లో, అది ఊర్లో అడుగుతాము కదా, కమిటీలో అడిగి ఆ లోకి అన్నారు అనుకో పెట్టచ్చు.
ఇప్పుడు వాళ్ళ ఇప్పుడు ఊర్లో వాళ్ళు అడగాల్సి, ఇప్పుడు మీరు ఊరికి పెద్దగా మీరు ఉన్నారు, ఒక నలుగురు ఐదు మంది కలిసి మాట్లాడి మీరు డిసైడ్ చేయండి. ఇంకోటి ఏంటంటే ఆ మిగతా రెండు కుటుంబాలు కూడా వీళ్ళ, ఎందుకంటే ఆ రెండు కుటుంబాలు ఊరుకుంటావు కదా, వాళ్ళు మిగతా వాళ్ళు కూడా కొరకాలను చూస్తూనే ఉంటారు, అవునా కదా?
అదే గెలుపుతూనే ఉంటారు,
వాళ్ళ ప్లాన్ ఏంటి అసలు?
గెలుపుతూనే ఉంటారు.
వాళ్ళిద్దరు చర్చికి వెళ్తే బోరు కొడుతుంది, పది మందిని తీసుకుపోవాలనే ఆలోచన. ఆ పది మంది అంటే చుట్టుపక్కల హిందువులు కొరికే అవకాశాలు ఉంటాయి. నరేష్ గారు మీరు కూడా ఏదైనా ప్రయత్నం చేయండి. బయట రెండు మతాలు ఉన్నాయి. ఆ రెండు మతాలు ఏం చేస్తున్నాయంటే హిందుత్వం మీద విపరీతమైనటువంటి ద్వేషాన్ని నింపే పని ఇరవై నాలుగు గంటలు పని కట్టుకొని ఉన్నాయి. మీరు ఏ చర్చికి వెళ్ళినా కూడా వాళ్ళు యేసు ప్రభు గురించి బైబిల్ గురించి చెప్పేదేమో తక్కువ, ఎక్కువగా వాళ్ళు హిందువులు, వాళ్ళ అన్య ఆచారులు, వాళ్ళు విగ్రహాలను పూజిస్తున్నారు, వాళ్ళందరూ నరకానికి వెళ్తారు అని చెప్పేసి ఎక్కువ శాతం హిందుత్వం ద్వేషాన్ని నింపే పని పని కట్టుకొని ఉన్నారు. ఓకేనా? వాళ్ళు ఏం చేస్తారంటే ఇక్కడ ఉన్న వాళ్ళలో ఎక్కువగా అమాయకమైనటువంటి ఆడవాళ్ళని, ఇంట్లో హస్బెండ్ లేని ఇంట్లో ఉంటారు ఆడపిల్లలు ఉంటే మీ ఇంటికాడికి వచ్చేసి మీకు ఇంట్లో అన్ని మంచి జరుగుతుంది, మీకు మా యేసుప్రభు నమ్ముకోండి, మీకు అన్ని కష్టాలు పోతాయి, మీకు చచ్చినాక పరలోకం కావాలంటే మీకు యేసుప్రభు నమ్ముకోండి అని చెప్పేసి ఇటువంటి మాయ మాటలు అన్నీ చెప్తుంటారు. ఓకేనా? మన హిందూ ధర్మం ఎప్పుడుంది? భూమి పుట్టక ముందు ఎప్పటి నుంచో ఉంది. ఈ క్రైస్తవ మతం ఎప్పుడు వచ్చిందంటే పదహైదు వందల సంవత్సరాల క్రితమే వచ్చింది. పదహైదు వందల సంవత్సరాలకి క్రితం ఈ క్రైస్తవం సంబంధించినటువంటి ఎటువంటి నామరూపాలు లేవు. ఓకేనా? ఈ క్రైస్తవం అనేది ఈ మతంలోకి వెళ్ళడం వల్ల ఏమవుతుంది అంటే, ఈ మతంలోకి వెళ్తే ఏమవుతుందంటే, ఇప్పుడు మీరు హిందువులుగా ఉన్న మీరు అందరినీ గౌరవిస్తారు. మీరు రాముడి గుడికి వెళ్తారా, కృష్ణుడి గుడికి వెళ్తారా, అట్టి చట్నే శివుని గుడికి వెళ్తారా, అట్టి చట్నే ఆంజనేయ స్వామి గుడికి వెళ్తారా, అట్టించి అట్నే శివుని గుడికి వినాయక గుడికి వెళ్తారు. ఓకేనా? ఎందుకంటే దేవుళ్ళందరూ ఒకటే కదా. ఇప్పుడు రాముడిని పూజించామనుకో శ్రీకృష్ణుడు ఫీల్ అవుతాడా, ఏంది నన్ను పూజించట్లేదు అని? అలా ఫీల్ అయితే ఆయన దేవుడు అవుతాడా? ఈయన యేసు ప్రభు దేవుడు, ఈయన తప్ప వేరే ఏ దేవుని పూజించినా వీడు ఏడుస్తాడంట. ఇదేం దేవుడు నాకు అర్థం కాలేదు. ఇప్పుడు రాముడైనా కృష్ణుడు వీళ్ళందరూ ఏమంటారంటే నన్ను పూజించాల్సిందే, ఖచ్చితంగా నన్ను పూజించకపోతే మీరు నరకానికి వెళ్తారని ఎవరైనా చెప్పారు? రాముడు చెప్పారా? మనము ధర్మబద్ధంగా జీవించాలి. ఎవరి తప్పుకు వాళ్ళు కర్మ ఫల కర్మ సిద్ధాంతం. నువ్వు తప్పు చేసావా ఆ తప్పు నువ్వే అనుభవించాలి. నువ్వు పాపం చేసావు ఆ పాపం నువ్వే అనుభవించాలి. నువ్వు పుణ్యం చేసావు పుణ్యం ద్వారా వచ్చే పుణ్యకర్మలు, పాపం ద్వారా వచ్చే పాప కర్మలు. ఒకవేళ ఆ కర్మ నువ్వు ఈ ఈ జన్మలు తప్పించుకుంటే నెక్స్ట్ జన్మలో నిన్ను ఆ కర్మ నిన్ను వెంటాడుతుంది అనేది మన హిందూ సిద్ధాంతం. చివరికి మోక్షానికి చేరుకోవాలి. మన రాక్షసులు కూడా దైవం ద్వారా మోక్షానికి చేరుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. అది సిద్ధాంతం. ఇక్కడ విచిత్రం ఏంటంటే యేసు ప్రభు దేవుడు అంట, ఈయన యేసు ప్రభును దేవుడుగా నమ్మకపోతే మీరు ఎన్ని మంచి పనులు చేసినా అనంతకాలం శాశ్వత కాలం కోట కోట్ల సంవత్సరాలు నరకంలో పడేస్తారంట. దేవుడు అయ్యుడు. ఒక దేవుడికి ఇటువంటి లక్షణాలు ఉంటాయా? ఉంటాయమ్మా. కాబట్టి ఈ యొక్క దేవుడు కానీ ఇట్లాగా ఈయన ఇప్పుడు ఈ యేసు ప్రభు రెండు వేల సంవత్సరాల క్రితం వచ్చిండు. అంతకుముందు మనుషులు లేరా? జీవం లేరా? కాబట్టి ఈ మతాలు వచ్చేసి వాళ్ళ మతంతో పాటు ఇక్కడ హిందూ కల్చర్ని సర్వనాశనం చేస్తుంది. ఇప్పుడు ఇప్పుడు మీరు ఉన్నారు, ఇప్పుడు మనం అందరము చర్చికి వెళ్దాం, చర్చిలో కూర్చుందాం, వాళ్ళు ఎంతసేపు వాక్యం చెప్తారో అంతసేపు మన వాక్యం విందాము. వాళ్ళు మన ప్రసాదం తింటారా? మనం వాళ్ళు గౌరవించి వెళ్తున్నాం. వాళ్ళ దేవుడు సంగతి పక్కన పెట్టండి, బైబిల్ సంగతి పక్కన పెట్టండి, వాళ్ళు క్రైస్తవులు కదా, అందరూ ఒకటే కదా అని చెప్పి మనం గౌరవించి మనం వెళ్తున్నాం. వాళ్ళు మనం ప్రసాదం తింటారా? వాళ్ళు ఎవరికి ఇంపార్టెంట్ ఇచ్చారు? వాళ్ళ బైబిల్కి ఇచ్చారు, వాళ్ళ దేవుడికి ఇచ్చారు, వాళ్ళ మతానికి ఇంపార్టెంట్ ఇచ్చారు. మనం ఎవరికి ఇంపార్టెంట్ ఇస్తున్నాం?
మన
మన దేవుళ్ళకి.
మనము మనుషులకి.
వాళ్ళ దేవుళ్ళకి కూడా మన
కాబట్టి మనం చేసేది ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లోనూ మనము మన దేవుడికి మనం ఇంపార్టెంట్ ఇవ్వాలి, మన మతాన్ని మనం ఇంపార్టెంట్ ఇవ్వాలి. ఎందుకంటే వాళ్ళు వాళ్ళ మతానికి ఇస్తున్నారు కదా, కాబట్టి మనం కూడా మన ధర్మానికి మనం ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ కూడా ఇవ్వాలి. ఇంకోటి ఏంటంటే మనం ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా వాళ్ళు మనల్ని చర్చికి రమ్మన్నారు అనుకో, బాబు మీ చర్చికి వస్తాం, చర్చి ఎప్పుడు? ఆదివారం. శనివారం ఒకసారి మా ఆంజనేయ స్వామి గుడికి రండి అంటారు, మేము రామండి అంటారు, మేము కూడా రాము, అంతే కదా. కాబట్టి మనకు ఈ కల్చర్ ఏంటంటే క్రైస్తవంలోకి వెళ్ళడం వల్ల ఏమవుతుంది అంటే బొట్టు పెట్టుకున్న సంస్కృతి పోతుంది, ఇంటి ముందున్న ముగ్గు సంస్కృతి పోతుంది, గడపకున్నటువంటి పసుపు సంస్కృతి పోతుంది. ఈ మనకు ఇంట్లో ఒక కల్చర్ ఉంటుంది, లక్ష్మీదేవి పటం పెట్టుకుంటాం, పూజ చేసుకుంటాము, మనం శ్రీరామనవమి జరుపుకుంటాము, శ్రీకృష్ణాష్టమి జరుపుకుంటాము, శివరాత్రి జరుపుకుంటాము, ఉగాది జరుపుకుంటాము, మనమందరం అన్ని పండుగలు అందరం కలిసిమెలిసి సంతోషంగా హ్యాపీగా జరుపుకుంటాం. ఆ మతంలోకి వెళ్ళిన తర్వాత ఏముండదు.
ఏముండదు. ఆదివారం ఆదివారం చర్చి పోతే ఏముండదు.
ఆదివారం చర్చి, అది కూడా ఎప్పుడు ఏడుకుంటాం. వీళ్ళు ఏమంటారంటే ముఖ్యంగా ఇక్కడ ఈ గ్రామంలో ఉన్న వాళ్ళందరూ వీళ్ళు మెయిన్ గా మోటివేషన్ చేసిందంటే, మీరు మా యేసు ప్రభు నమ్ముకుంటే మీరు మా క్రిస్టియన్ ఇంట్లోకి వస్తే మీకు కష్టాలు పోతాయి, మీకు రోగాలు తగ్గిపోతాయి అంటారు. వాళ్ళు మాకు చర్చికి వెళ్ళడం వల్ల మాకు హెచ్ఐవి తగ్గింది, ఎయిడ్స్ తగ్గింది, కాలు నొప్పి ఉంటా కాలు నొప్పి తగ్గింది, ఇవన్నీ చెప్తుంటారు కదా. నేను ఒక మాట చెప్తాను, మీరు నిజంగా స్వస్థతలు చేయగలిగితే, నిజంగా యేసు ప్రభు ద్వారా మహిమలు చేయగలిగితే, నేను ఒకటే ఒక పాయింట్ చెప్తాను. బట్టతల ఉన్న వ్యక్తికి, మా ఫ్రెండ్ ఒక అబ్బాయికి బట్టతల ఉంది, రెండు వెంట్రుకలు మొలిపించగలిగితే నేను జీవితం మొత్తం యేసు ప్రభుకు నేను బానిసగా ఉంటా. సాధ్యమవుతుందా? నేను ఏమంటా, నేనే పెద్ద కోరుకోట్లా, మీరు జ్వరం తగ్గించండి, రోగాలు తగ్గించండి, క్యాన్సర్ తగ్గించండి, హెచ్ఐవి తగ్గించండి, కిడ్నీలో స్టోన్స్ తగ్గించండి, ఇవన్నీ నేను చెప్పట్లా. బట్టతల మీద ఉన్న వ్యక్తికి రెండు వెంట్రుకలు మొలిపిస్తే నేను జీవితం మొత్తము నేను యేసు ప్రభును దేవుడిగా ప్రకటిస్తూ నేను తిరుగుతా. సాధ్యమవుతుందా? రెండు వెంట్రుకలు మొలిపించలేనోడు వీడు రోగాలు తగ్గిస్తాడా ప్రార్థన ద్వారా? ఇంకా హాస్పిటల్ ఎందుకు? ఒకవేళ ఇప్పుడు పాస్టర్ని హాస్పిటల్ తీసుకెళ్దాము, వాడికి బీపీ ఉండదా, షుగర్ ఉండదా, ఆరోగ్యంగా ఫిట్గా ఉన్నాడు వాడు? అంటే ఇది మన శరీర నిర్మాణం ఏంటంటే రోగం వస్తుంది, తగ్గుతుంది, చచ్చిపోతాం, మళ్ళీ పుడతాం. ఇది హిందూ అయినా ముస్లిం అయినా క్రిస్టియన్ అయినా ఎవరికైనా సర్వసాధారణమే. కానీ మా మతంలోకి వస్తే రోగాలు తగ్గిపోతాయి, మా మతంలోకి వస్తే శాశ్వత పరలోకం, ఇవన్నీ కూడా బూటకపు మాటలు. మీరు ఎట్టి పరిస్థితుల్లో నమ్మొద్దు.
మీరందరూ నమ్ముతారు కదా. ఇంకెప్పుడైనా మీరు ఏందమ్మా మీరు బొట్టు పెట్టుకోలేదు, మీరు కూడా బొట్టు పెట్టుకోలేదు ఏంటమ్మా? అలా ఇప్పుడు ఏం లేదమ్మా, భర్త ఉన్నా లేకపోయినా ఆడపిల్ల అంటే గంధం పెట్టుకోవచ్చు, బొట్టు కూడా పెట్టుకోవచ్చు.
అంటే గంధం పెట్టుకో,
స్నానం చేసి
ఓకే ఓకేనమ్మా, చాలా సంతోషము. ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడ ఎవరికన్నా పాస్టర్లు వచ్చి మా మతంలోకి రండి అంటే మీరందరూ వెళ్తారా? కాబట్టి మనం అడగాలి. మనం కూడా వాళ్ళ మతంలోకి మనం ఎప్పుడు వెళ్ళకూడదు, మనం ఎప్పుడు హిందూ ధర్మాన్ని వదిలిపెట్టకూడదు. వాళ్ళు ఇప్పుడు భార్య భర్తలు ఉంటే మతం మారితే వాళ్ళిద్దరి మధ్య విభేదాలు వస్తాయి, అన్నాదమ్ముల మధ్య, అక్కా చెల్లెల మధ్య, బంధుత్వాల మధ్య రాకపోకలు ఉండవు. మనము తల్లి తండ్రి గురువు దైవం, దైవానికి ఫోర్త్ ప్లేస్ ఇస్తాం, ఓకేనా? కానీ ఆ మతంలో దేవుడికే ఫస్ట్ ఇంపార్టెంట్ ఇవ్వండి అంటారు. అందరికీ జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఓకే, మనం ఎప్పుడు హిందూ హిందుత్వాన్ని వదిలిపెట్టకూడదు.
ఇదో శివుడు కావాలని ఎవరమ్మా?
సరే, ఎవరమ్మా శివుడు కాదు?
శివుడు వీలు కాదు అన్నది నాకు.
ఆ ఎవరన్నారు శివుడు?
మీరేనా శివుడు కావాలి?
నేను
ఆ పర్లేదమ్మా. ఇప్పుడు ఇప్పుడు ఈ ఇంట్లో ఎవరు ఇక్కడి నుంచి ఇస్తా? ఎవరు శంకరుడు అన్నది ఎవరు?
నరసింహస్వామి మీరు. నరసింహస్వామి
ఇదిగోండి, ఇదిగోమ్మా శివుడికి ఎవరికి కావాలి?
మీరు కూడా
ఇదిగోండి అమ్మా, ఇదిగోండమ్మా, మీరు ఇంట్లో ప్రతిరోజు దీపం పెట్టుకోండి, మంచిగా వెలిగించుకోండి.
మేము ఇంకా దీపం
నరసింహస్వామి ఇదిగోండి, నరసింహస్వామి ఇంట్లో దీపం పెట్టుకోండి, పూజించుకోండి. మీకు వెంకటేశ్వర స్వామి తీసుకురాపోతే తెచ్చిన తీసుకోండి. ఓకే, మీకు వినాయకుడు అమ్మ. ఓకే
వాళ్ళు పనికి వెళ్తారట వాళ్ళకి
పనికి
ఓకే ఓకే, ఒక నిమిషం ఆగండి. ఎవరమ్మా ఇప్పుడు ఇద్దరు ముగ్గురు కలిసి మీకు వచ్చేసిందా?
మాది వచ్చిందిలే. లక్ష్మీ నరసింహస్వామి
లక్ష్మీ నరసింహస్వామి, ఒక నిమిషం ఒక నిమిషం. మీకు ఆంజనేయ స్వామి ఇస్తున్నానమ్మా, ఓకేనా?
తీసుకో. ఏది ఇచ్చింది అది.
ఆంజనేయ స్వామి ఎందుకంటే అమ్మా, ఆంజనేయ స్వామి ఎవరు? అసలు ఎక్కడన్నా ఆంజనేయ స్వామి భయపడతాడా? సంజీవని మొక్క కోసము లక్షల టన్నుల బరువు ఉన్నటువంటి కొండనెత్తుకెళ్ళిన ఆంజనేయ గొప్పవాడా? యాభై కేజీలు చెక్క ముక్క మోయలేని యేసుప్రభు గొప్పవాడా? అది ఆలోచించాడు. ఇప్పుడు ఇల్లు ఏమైతే మీకు ఒకటే కదా.
ఇగో
ఇదిగోమ్మా ఆంజనేయ స్వామి తీసుకోండి, మీరు కూడా.
నరసింహస్వామి
ఇదిగోండి నరసింహస్వామి తీసుకోండి అమ్మా, ఓకేనా? ధైర్యవంతుడు.
శంకరుడు తింటూ ఉన్నారు. శంకరుడు ఇగో
మాకు ఇచ్చేసింది.
ఇదిగో ఇదిగోండమ్మా, మీకు శ్రీరాముడు, మీకు శ్రీరాముగా సకల దేవతలు ఉన్నారు. ఆ శివుడు, గణపతి అని ఆంజనేయ స్వామి అని ఉన్నాయి. మీకు రాముడమ్మా,
ఇచ్చిండ్రు మాకు.
మీకు ఇచ్చారా? ఇచ్చారా? మీకు ఇచ్చారా? ఇదిగో మీకు సకల దేవతలు ఇచ్చాను. సకల దేవత సాయిబాబా మన దేవుడు కాదమ్మా, సాయిబాబా వద్దు. మీకు వెంకటేశ్వర స్వామి ఫోటో తీసుకోండి. మీకు మీకు వచ్చిందా? ఓకే, మీకమ్మా ఇదిగోండి శ్రీ శ్రీరాముడు తీసుకోండి.
మంచి రోజు, మీ అందరికీ శుభాలు కలగాలి.
ఎవరమ్మా మీకు వచ్చేసి ఆంజనేయ స్వామి.
తీసుకో.
ఆంజనేయ స్వామి కొండంత ధైర్యం, బలం. ఓకేనా? ఇంకా ఉన్నాయా? అయిపోయినా? శ్రీరాముడు తీసుకోండి, ఓకేనా?
వారంలో ఒక్కసారైనా పెట్టండి, రోజు కాకపోయినా.
ఇదా ప్రతి ఒక్కరు కూడా మీ ఇంట్లో దీపం వెలిగించండి.
చర్చికి వెళ్తున్నారమ్మా? ఎప్పటి నుంచి చర్చికి వెళ్తున్నావు?
అవును. మాకులు ఆ,
అంటే మీరు ఎప్పటి నుంచి చర్చికి వెళ్తున్నారు? అయ్యో బుక్లెట్స్ ఇవ్వండి, రెండు ఇవ్వండి, రెండు ఏడు ఎనిమిది సంవత్సరాల నుంచి మీరు చర్చికి వెళ్తున్నారా?
మేము వెళ్ళి
నువ్వమ్మా మీరు కూడా?
ఆమె కూడా
ఓకే. అంటే మీరు ఫస్ట్ హిందువులా, హిందువుల నుంచి క్రిస్టియన్?
ఇంద ఇందే ఫస్ట్.
ఫస్ట్ హిందువులు. ఎందుకు వెళ్ళారు చర్చికి?
అది మాకు ప్రాబ్లం కొద్దిగా ఫస్ట్ బాబు ఏడో నెలల బీపీ కొద్దిగా కడుపులో చనిపోయిన అన్నమాట. అయితే డాక్టర్ భరోసా ఇయ్యలే. వాళ్ళు పాస్టర్ వాళ్ళు వచ్చి ఆ, ఆహా మాకే గ్యారంటీ ఇయ్యలే.
బతికిందా?
ఆ బాబు పోయిండు, నేను బతికినా, ఈమె కూడా మైండ్ లేదన్నారు. కాబట్టి వాళ్ళు ప్రేయర్ చేస్తే ఆమె మంచిగా అయింది. కాబట్టి అప్పటి నుంచి ఇక మేము చర్చికి వెళ్తాం.
రాముడు. ఓకే. అంటే మీరు బైబిల్ చదివామా ఎప్పుడన్నా? బైబిల్లో ఏ ఏమున్నాయి మంచి విషయాలు?
బాగా ఉంటాయి కదా సార్.
చూడండి అమ్మా, ఇప్పుడు మామూలుగా అంటే మీకు ఏదో రోగాలు తగ్గుతున్నాయని చర్చికి వెళ్తున్నారు అంతే కదా, మీకు అర్థమే?
రో రోగాలు కోసం వెళ్ళుట్టు కాదు అది. మనుషుల కొద్ది మన మనుషులు బాగా చేయాలని, పరలోకం వెళ్ళాలని అందుకోసం.
అమ్మా మీకు ఒక విషయం తెలుసా? యేసు ప్రభు దేవుడు అంటేనే నరకానికి వెళ్తారు. వర్షం పడ్డా మిమ్మల్ని కారులో తీసుకెళ్తాను, ప్రాబ్లం ఏం లేదు. యేసు ప్రభు దేవుడు అంటే నరకానికి వెళ్తాడు. నువ్వు ఎన్నో క్లాస్ చదువుతున్నావు పాప?
ఎయిట్.
Eighth class. బైబిల్లో మంచి విషయాలు ఏం లేవమ్మా. నేను ఇంజనీరింగ్ అయిపోయింది, నేను క్రిస్టియన్లోనే పుట్టి క్రిస్టియన్లోనే పెరిగి క్రిస్టియన్ జీవితం నుంచి వచ్చిన వాడిని. వాళ్ళు మేమందరం కూడా బైబిల్లో మంచి విషయాలు ఏం లేవు. చర్చి వెళ్ళడం వల్ల రోగాలు తగ్గుతాయని చెప్పేసి అన్ని పాస్టర్లు చెప్పేటివన్నీ అబద్ధాలు.
మేము వల్ల నమ్మం.
ఓకేనా? ఒకసారి మీరు ఇది ఒకసారి మీ చదువు పాప, ఇది మొత్తం ఒకసారి నువ్వు చదువు. నువ్వు బైబిల్ రెండు పక్క పక్క పెట్టుకొని చదువు. ఆ తర్వాత నీకు బైబిల్లో మంచి విషయాలు ఉన్నాయనిపిస్తే, పాస్టర్లు చెప్పేది నిజమే అనిపిస్తే మీ చర్చికి వెళ్ళండి. అందులో ఒకసారి మీ పాస్టర్ని అడగండి. సరే అమ్మ, మరి అమ్మ ఒకసారి ఇది మొత్తం చదవండి, మీకు అర్థమవుతుంది. ఓకేనా?
సరే సార్.
మీ మీరు ఎంత దూరం వెళ్ళాలి?
మేము ఇన్నే తండా దగ్గర.
అలా కారు ఎక్కుతారా?